Hi friends, welcome to our channel. YSRCP government యొక్క లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ మొబైల్ని చేరాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్. ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి నవరత్నాలు పేదలందరికీ ఇళ్ళు పథకంలో భాగంగా వైఎస్ఆర్ జగనన్న కాలనీల విషయమై మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ మేజర్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అదేంటో మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్స్లోకి వెళ్దాం. టాపిక్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా ఆల్ అనే ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్స్లోకి వెళ్దాం. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి అందించండి. మీరు ఇక్కడ చూసినట్లయితే గ్రామ పంచాయతీ, అలాగే రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ జగనన్న హెల్త్ క్లినిక్స్, అలాగే షాపింగ్ మాల్స్, ఇవన్నీ మనకు వైఎస్ఆర్ జగనన్న కాలనీలో అయితే నిర్మించబోతున్నారు. ఈ విషయమే ఒక ప్రణాళికను అయితే రూపొందించారు. అందులో ఏమేమి సదుపాయాలు కల్పిస్తున్నారో క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అనేది జరిగింది. మొత్తంగా చూసినట్లయితే ఈ ప్రథమంగా ఫస్ట్ ఎలిజిబుల్ ఫేజ్లో అయితే ఏవైతే నిర్మాణాలు చేపట్టబోతున్నారో ఆ విషయమై ఎన్ని మౌలిక సదుపాయాలు కల్పించబోతున్నారు అనే క్లియర్ ఎస్టిమేషన్ అయితే ఇచ్చారు. అదేంటో ఇప్పుడు మనం చూసేద్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ చూసినట్లయితే ఆ కాలనీలు కళకళ అంటూ మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇది సాక్షి నుంచి అయితే అప్డేట్ అయింది. ఇక ఈ విధి విధానంలో భాగంగా మనకి హెడ్లైన్స్ అయితే వైఎస్ఆర్ జగనన్న కాలనీలో 1215 కోట్లతో మౌలిక వసతులు అంటున్నారు. ఇక జనాభా ఆధారంగా మౌలిక వసతులు కల్పించేలా ప్రణాళిక. 639 వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు, 771 రైతు భరోసా కేంద్రాలు, ఇక 980 గ్రామ వార్డు సచివాలయాలు, 3061 షాపింగ్ కాంప్లెక్స్లు అంటూ మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అనేది ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ జగనన్న కాలనీలను అత్యంత సుందరంగా తీర్చిదిద్దేలా వైఎస్ఆర్ సర్కార్ అడుగులు ముందుకు వేస్తోంది. రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా అర్హులైన పేదలందరికీ సంతృప్త స్థాయిలో 30 లక్షల మందికి పైగా ఇంటి స్థలాల పట్టాలు ఇవ్వడంతో పాటు వైఎస్ఆర్ జగనన్న కాలనీలో ఇళ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టిన విషయం మనకి తెలిసిందే కదా. ఇక ఆయా కాలనీల్లో ఇళ్లు నిర్మించి చేతులు దులిపేసుకోవడం కాకుండా ఆ కాలనీల జనాభా ఆధారంగా సకల సామాజిక మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించింది అంటున్నారు. ఇక్కడ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను.
సకల సామాజిక మౌలిక వసతులు కల్పించాలని నిర్ణయించింది అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఈరోజు అయితే వచ్చింది ఫ్రెండ్స్. కాబట్టి ఇక ఇందుకోసం మనకైతే 1215.25 కోట్ల వ్యయంతో ప్రణాళికను అనేది రూపొందించింది. ఇక పేదల కోసం నిర్మిస్తున్న ఈ కాలనీల్లో అంగన్వాడీ కేంద్రాలు, అలాగే స్కూల్స్, కాలేజెస్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, విలేజ్ హెల్త్ క్లినిక్స్, ఇక గ్రామ వార్డు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, షాపింగ్ మాల్స్ వంటి మౌలిక సదుపాయాలు అయితే కల్పించబోతున్నారు అన్నట్లుగా మనకైతే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే స్పష్టం చేసిన విధి విధానం అయితే మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. ఇక అన్ని సౌకర్యాలతో నివాసయోగ్యంగా ఉండేలా ఈ కాలనీలను అయితే తీర్చిదిద్దాలని, ఇక ఈ కాలనీలు శాశ్వతంగా చరిత్రలో నిలిచి పోవాలని సీఎం గట్టి పట్టుదలతో ఉన్నారు. ఈరోజు వెలువడడం అనేది జరిగింది. ఇక ఈ నేపథ్యంలో అందుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం రోడ్ మ్యాప్ అయితే రూపొందించింది అంటున్నారు. ఏ విధి విధానాలు ఏ విధంగా ఎక్కడ చేపట్టాలి అనే రోడ్ మ్యాప్ కూడా రూపొందించింది అన్నట్లయితే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇక ఇందులో భాగంగా చూసినట్లయితే కొత్తగా అయితే మనకి 980 గ్రామ వార్డు సచివాలయాలు, అలాగే 639 వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్, 771 వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, ఇక 3061 షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఏర్పాటు కానున్నాయి అంటున్నారు. ఇక్కడైతే మీరు ఈ విధి విధానం మొత్తం ఒక చార్ట్ రూపంలో అయితే మనకి ఇవ్వడం అనేది జరిగింది. మౌలిక సదుపాయాలు ఇలా చేస్తున్నారు అన్నట్లుగా ఇక మౌలిక సదుపాయాలు అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక సంఖ్య కూడా ఇచ్చారు, అంటే ఎన్ని అనేది అమలు పరుస్తున్నారు, ఎన్ని నిర్మించబోతున్నారు అనేవి కూడా. ఇక వైఎస్ఆర్ ప్రీ ప్రైమరీ స్కూల్స్ వచ్చేసి మనకి అంగన్వాడీ వచ్చేసి 531, అలాగే ప్రైమరీ స్కూల్స్ 531, హై స్కూల్స్ 61, ఇంటర్మీడియట్ కాలేజీలు 34, ఇక డిగ్రీ కాలేజీ 1, ఇక లైబ్రరీలు చూసినట్లయితే 22 ఇవ్వడం అనేది జరిగింది. అలాగే ఇక వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ 639. ఈ విధి విధానంలో భాగంగా పిహెచ్సిఆర్ అండ్ యుహెచ్సి విషయానికి వస్తే మాత్రం 43, అలాగే సిహెచ్సి లేదా ఏహెచ్ విషయమై 5, ఇక వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు 771, ఇక వెటర్నరీ హాస్పిటల్స్ వచ్చేసి మనకి 1, ఇక బల్క్ మిల్కింగ్ యూనిట్లు 165. అలాగే ఈ విధి విధానంలో భాగంగా ఇక రైతు బజార్లు వచ్చేసి మనకి 31, గ్రామ వార్డు సచివాలయాలు 980, షాపింగ్ కాంప్లెక్స్ ఇక 3061, డంపింగ్ యార్డులు 72, శ్మశానాలు 72. ఈ విధంగా అయితే మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ రోజు అయితే ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇక ఈ ఇళ్ల నిర్మాణంతో సమాంతరంగా అయితే ఈ సామాజిక వసతులు అనేవి కల్పిస్తున్నాము అన్నట్లుగా కూడా మనకి ఈ విధంగా అయితే అప్డేట్ అనేది ఇచ్చారు. ఇక మధ్యతరగతి ప్రజలకు ఫ్లాట్లలో ఏ విధమైన సామాజిక వసతులు కల్పిస్తారో అందుకు ధీటుగా అయితే మనకి ఈ వైఎస్ఆర్ జగనన్న కాలనీలో అయితే మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ ఇక కల్పించబోతున్నారు అంటూ మనకి ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇక ఆ మేరకు కాలనీల్లో ఇళ్ల నిర్మాణంతో పాటు ఇక సమాంతరంగా ఈ సామాజిక మౌలిక వసతుల కల్పన అనేది జరుగుతుంది, కల్పిస్తున్నాము అంటూ మనకి ఈ విషయాన్ని అయితే ఈ విషయంలో ఎక్కడ రాజీ పడకుండా ముందుకు వెళ్తున్నాము. ఇక కాలనీలో పార్కులతో పాటు ఇక స్కూల్స్, డిజిటల్ లైబ్రరీలు, అంగన్వాడీ కేంద్రాలు, ఇక గ్రామ వార్డు సచివాలయాలు, ఆరోగ్య కేంద్రాల నిర్మాణానికి చర్యలు తీసుకుంటున్నాము అంటూ మనకి ఎవరో కాదు అజయ్ జైన్ గారు, గృహ నిర్మాణ శాఖ ముఖ్య కార్యదర్శి అయిన అజయ్ జైన్ గారు అయితే మనకి వివరిస్తున్న నేపథ్యం అయితే ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వడం అనేది జరిగింది. విషయమే మనకైతే ఇక జగనన్న కాలనీలకి ఎలిజిబుల్ అయ్యారో మొదటి విడతలో ఫస్ట్ ఫేజ్లో ఎలిజిబుల్ అయ్యి నిర్మాణాలు చేపట్టబోతున్న వాళ్ళందరికీ ఎవరైతే ఈ నిర్మాణాల విషయమై ఇక వాళ్ళకి శాంక్షన్ ఆర్డర్స్ అయితే వచ్చాయో వాళ్ళందరికీ అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్గా అయితే మనం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వెంటనే షేర్ చేయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఈ విధి విధానాల ద్వారా అయితే ఇక చర్యలు అనేవి కొనసాగడం జరుగుతుందా అన్నట్లుగా మనకైతే ఈ విధంగా అయితే ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ అయితే ఈ విధంగా వచ్చింది.
ఇలాంటి మోర్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.